కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఈరోజు కేవలం రాజకీయ ప్రయోజనాల కొరకు ఇంత దుమారం రేగుతా ఉంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో.
రైట్.
అలాంటి వాటికి తావు లేకుండా ఉండాలంటే supreme court త్వరగా ఆ నిర్ణయం కానీ రాగలిగితే ఈ ఈ సమస్య పోవాలని కోరుకుంటుంది.
అవును
ఎందుకంటే అనేక సమస్యలు ఉన్నాయండి.
అవును అవును దేశంలో రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి.
ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి లేదా ఈ కూటమి అధికారంలో రావడానికి సూపర్ సిక్స్ ఇచ్చింది, వాటిలో గాలి కొదిలేశారు సార్.
రైట్, సమయం లేదు, అది తర్వాత డిస్కస్ చేద్దాం.
ఇప్పుడు అవి అమలు పరిచిన పరిస్థితి లేదు.
రాజశేఖర్ గారు సూపర్ సిక్స్.
వరద బాధితులు ఒక పక్క
సార్ ఒక మాట
రైట్, రాజశేఖర్ గారు రాజశేఖర్ గారు సమయం లేదు, సూపర్ సిక్స్ తర్వాత మనం డిస్కస్ చేద్దాం.
రోడ్ల మీద తిరుగుతున్నారు. విజయవాడ పట్టణం ఈ రోజుకు సహాయ కార్యక్రమాలు అందలేదు.
ఏదైతే సిట్టు విచారణ త్వరగా తేలాలని కోరుకుందాం ఫస్ట్, దాని తర్వాత దాని తర్వాత మాట్లాడదాం మిగతా అన్ని.
వాటిని పక్కదోవ పట్టించేస్తే డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఇవే.
బాజీ గారు,
వీటి మీద ఎందుకు మనం సమయం వృధా చేసుకోవడం?
సార్ ఒక్క మాట రెండు నిమిషాల్లో ముగిస్తాను నేను, రెండు
జరిగే
యా యా రాజశేఖర్ గారు
నిమిషాల్లో ముగిస్తాను
ఉన్నాయి,
సమయం లేదు, కంక్లూజన్ తీసుకుందాం.
సార్.
జరగవలసినటువంటి కార్య
సార్ చాలా సమయం ముగ్గురు మాట్లాడాలి. రాజశేఖర్ అన్న ముగ్గురు మాట్లాడారు, ముగ్గురు మాట్లాడారు.
యా యా రాజశేఖర్ గారు, యా ప్లీజ్.
రాజశేఖర్ గారు ఇప్పుడు సవరం పోయాక ఎవరం వచ్చిందంట ఎవరికో, అట్లాగా పదవి పోయిన తర్వాత జ్ఞానోదయమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన పదవి పోయిన తర్వాత బైబిల్ నాలుగు గోడల మధ్య చదువుకునే ఆయన హిమాలయాలకు పోతానని చెప్పారు, నమ్మాల్సినటువంటి పరిస్థితి. ఆయన పదవి పోయిన తర్వాత మీ బిడ్డ మీ బిడ్డ అయితే ఆశీర్వదించండి, మీరే మాకు సైనికులు అని చెప్తే ప్రజలు తిరస్కరించినటువంటి వైనం మనకు తెలిసినటువంటి అంశమే. మానవత్వం గురించి మాట్లాడితే ఆయన చెప్పాల్సినటువంటి సాక్ష్యం సాక్షాత్తు వాళ్ళ బాబాయ్ సమాధి దగ్గరికి వెళ్ళి చెప్పాలి, నాది మానవత్వం అనేటువంటి మతం, నాకేం మతం లేదని, నేను మానవత్వానికి పూర్తి నేనే వారసుండని చెప్పి ఆయన బాబాయ్ చెప్తే నమ్ముతారు ప్రజలు. ఇక్కడ వారు రాజశేఖర్ గారు చెప్పినటువంటి మాట, గుజరాత్లో గోద్రా సంఘటన జరిగినప్పుడు అప్పుడు అధికారంలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ సిట్టు దర్యాప్తు జరిగి నరేంద్ర మోడీ గారికి ఇందులో సంబంధం లేదని చెప్పినటువంటి వైనం కానీ, ఆ ఘర్షణలు ఎక్కడ మొదలైనాయి, కరసేవ రైళ్లు తగలబెట్టిన దగ్గర నుంచి ఎక్కడ ముగిసినాయి అనేటువంటి అంశంలో చనిపోయిన ప్రతి హిందువుకి, ప్రతి ముస్లింకి, ప్రతి సమాజానికి కూడా అందరూ బాధపడాల్సినటువంటి సంఘటన అది.
అవును,
కానీ అటువంటి ఘర్షణలు రేగొట్టకూడదు అనేటువంటి పరిస్థితి పదిహేను ఏళ్లలో ఇప్పుడు దాదాపు నరేంద్ర మోడీ గారి హయాంలో కానీ, అటల్ బిహారీ వాజ్పేయి గారి హయాంలో కానీ ఎక్కడా మత ఘర్షణలు చేసినటువంటి పరిస్థితి లేదు ఒక ముఖ్యమంత్రి జరిగినటువంటి సంఘటన. ఇంకోటి ఏం చెప్పారంటే, ఆయన ఒక మహిళ గురించి చిత్రీకరిస్తేనే అంత బాధపడుతున్నారని చెప్పాను. మహిళ కాదు ఆవిడ, మన చదువుల తల్లి. పుస్తకం తీసి కళ్ళకద్దుకొని మనం చదువుకున్నటువంటి సరస్వతి నమసుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం స కరిష్యామి అని చెప్పేటువంటి సరస్వతీ దేవి యొక్క చిత్రాన్ని గీసింది.
విద్యారంభం కరిష్యామి. అవును.
జాతికి అవమానం. మన జాతిలో ఆవిడని ఒక దేవతగా కొలిసేటువంటి దాన్ని అవమానిస్తే దాని గురించి ఒక మహిళను తీసి పారేసినటువంటి ఆయన జ్ఞానానికి జోహార్లు. ఇక్కడ నేనేమంటా అంటే మహిళలకు అన్యాయం జరిగింది ఎక్కడ, మణిపూర్లో. కానీ అమ్మ ఏదో సాక్షాత్తు సాక్షాత్తు తాడేపల్లి ప్యాలెస్కి కూతవేటు దూరంలో కృష్ణా నదిలో విహారానికి వెళ్ళినటువంటి పెళ్లి కాబోతున్నటువంటి జంట మీద, ఆ అమ్మాయి మీద అత్యాచారం జరిగింది. ఒకసారి రికార్డు చూసుకోమనండి. ఆయన దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతమే, పక్కనే చీరాల స్టేషన్లో రాత్రిపూట పనికెళ్ళి వచ్చినటువంటి రైలు అందినటువంటి ఒక మహిళ మీద అత్యాచారం జరిగితే ఆయన మంత్రివర్గంలో ఉన్నటువంటి ఒక హోంమంత్రి ఏం చెప్పిందంటే, మహిళ వాళ్ళు ఆ ఉద్దేశంతో రాలేదు, వేరే ఉద్దేశంతో వచ్చారు, కానీ ఆ పని జరిగిపోయిందని చెప్పినటువంటి మాట. అదే విధంగా ఒక బీసీ మహిళని ఏడిపిస్తా ఉంటే, హెరాస్మెంట్ చేస్తా ఉంటే, తమ్ముడు ఎదుర్కొంటే తమ్ముడిని నిలువున పెట్రోల్ పోసి అంటించిన సాక్షాత్ మంగళగిరిలో ఆయన ఇంటి దగ్గరే జరిగింది. ఇది కళ్ళ ముందు కనపడుతున్నటువంటి న్యాయం చేయలేనటువంటి మాజీ ముఖ్యమంత్రికి వారసుడిగా రాజశేఖర్ గారు ఇవాళ మాట్లాడుతున్నటువంటి మాట ఏదైతే ఉందో సిగ్గుపడాల్సింది మీరు ఆ పార్టీలో ఉన్నందుకు, ఆ పార్టీలో మహిళల గౌరవం ఇవ్వనందుకు. ఎక్కడో భారతదేశంలో మణిపూర్లో ఉన్నటువంటి సంఘటనలకు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మీరు కావాలంటే అక్కడికి వెళ్ళి వస్త్రాలు కప్పిదురు కానీ ఇంకా అక్కడ సంఘటనల మీద వాస్తవాలు తెలుసుకొని, కానీ ముందు ఇక్కడ కాపాడుతుంది లాగుతున్నటువంటి దుశ్శాసనలు ఎవరైతే ఉన్నారో మీ పార్టీలో వాళ్ళకి వస్త్రాలు కప్పండి ముందు, ఆ తర్వాత జరిగేటువంటి పరిస్థితి.
రైట్ రైట్ ఇక్కడ బాజీ గారు, ఎక్కడ ఇలాంటి సంఘటనలు జరిగినా ప్రభుత్వాలు ఖచ్చితంగా న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఉంటాయి కదా.
ఇక్కడ మాట చెప్తాను, లాస్ట్ ఒక్క కన్క్లూజ్ చెప్తాను బ్రహ్మనాయుడు గారు. ఈ దేశం ఒక్క మాట ఒక్క మాట సార్ ఒక్క మాట, ఈ దేశంలో ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ముస్లిం అనే
రాజశేఖర్ గారు, మీ వాయిస్ మ్యూట్లో ఉందండి రాజశేఖర్ గారు.
కాదు, క్రైస్తవులు ముస్లింని మీరు కార్నర్ చేస్తున్నారు, అది
ఆపండి, ఇంకెందుకు ఆయన మాట్లాడేది?
నేను ఒక మాట చెప్తాను sir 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 last conclusion ఒక మాట చెప్తాను అన్న, ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట చెప్తాను, ఒక్క మాట ఒక్క మాట లాస్ట్ ఒక్క మాట చెప్తాను.
గుర్తుపెట్టుకోండి బాజీ గారు, అది గుర్తుపెట్టుకోండి. మీరు సిగ్గుపడాలా బీజేపీలో ఉన్నందుకు? ముస్లింతో మీరు సిగ్గుపడాలండి, బీజేపీలో
బ్రహ్మ బ్రహ్మనాయుడు గారు,
యా రాజశేఖర్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి.
ఉన్నందుకు
ఉన్నటువంటి క్రైస్తవులకి నిజమైన దేవుడు బాబా సాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే.
మీరు సిగ్గుపడాలండి, సిగ్గుపడాలా బీజేపీలో ఉన్నందుకు సిగ్గుపడాలా?
అది కాదని చెప్పని ఆచరించే వాళ్ళు వాళ్ళు ఆలోచించుకోవాలి, అబద్ధాలు చెప్పి క్రైస్తవాన్ని తీసుకున్నటువంటి వాళ్ళు.
మీ మీ యొక్క మత ఛాందసవాదాన్ని తీసుకొచ్చి ఈ రోజు రాష్ట్రంలో మిగిలిన పార్టీలకు కూడా కలిపేశారు మీరు.
కానీ రెండో మాట చెప్తాను, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ, క్రిస్టియన్, ముస్లిం, సిక్కు, జైను, పారసి, బౌద్ధ అందరికీ నూట నలభై కోట్ల మందికి
ఉన్న పార్టీలకి ఎలాంటి ఇలాంటి అవరోధాలు, ఎలాంటి ఆలోచనలు లేనటువంటి పార్టీలకు కూడా మీరు కలిపారు ఈ రోజు బీజేపీ
ఆపండి బిఎన్ గారు, ఆయన
నేను
పార్టీ.
ఆపండి.
సేవకుండని చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన చూడమని చెప్తా ఉన్నాను.
రాజశేఖర్ గారు ఆగండి ఒక్క నిమిషం. రైట్ రైట్
ఇంకో మాట అండి, ఈ దేశంలో అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతి చేసి గౌరవించుకుంది అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో మా పార్టీ. రామ్నాథ్ కోవింద్ గారిని రాష్ట్రపతిని చేసుకుంది మా పార్టీ.
పదవులు ఇచ్చినంత మాత్రాన గౌరవించినట్టు అనుకోకండి.
గిరిజన మహిళ ఏదైతే ద్రౌపది ముర్ము గారు ఉందో మా పార్టీ రాష్ట్రపతిని
పదవులు ఇచ్చినంత మాత్రం రబ్బర్ స్టాంపు లాగా పెట్టుకుంటానికి మీరు పదవులు
రైట్ బాజీ గారు
చేసుకుంది.
ఇచ్చినంత మాత్రాన గౌరవ.
బాజీ గారు.